హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే శుభవార్త చెప్పింది. రేపటి నుంచి రైతుల ఖాతాలో raithu barosa పైసలు జమ చేయబోతున్నాయి. రేపటి నుంచి రైతుల ఫోన్లు టింగ్ టింగ్ అని మోగబోతున్నాయి. మరి మరి ఎవరికి ఎవరికంటే ఒక ఎకరం రెండు ఎకరాలు కాదు, మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు raithu barosa పైసలు పడుతున్నాయి. మరి తొమ్మిది రోజులు పూర్తి చేస్తారు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నారు. మరి ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, పది ఎకరాలు కట్ ఆఫ్ లేదు, లిమిట్ లేదు, మొత్తం వేస్తున్నారు. మరి దీన్ని ఖచ్చితంగా వేస్తారు, నమ్మొచ్చు అంటే ఖచ్చితంగా నమ్మొచ్చు, అనుమానం అవసరం లేదు ఈసారి. మరి పోయినసారి నాలుగు ఎకరాల వరకు వేసిర్రు. మరి వాటి సంగతి ఏంటంటే వాళ్ళైతే మర్చిపోయారు, ఎగ్గొట్టినట్టే. అవి ఈసారి రావు, దాన్ని మర్చిపోవాల్సిందే మనం. ఇంకా రాని వాళ్ళు ఇప్పటి నుంచి మనకు ఆశ, ఇప్పుడైతే కరెక్ట్ గా వస్తాయి. మరి అదే విధంగా మరి కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు, పాస్బుక్ పొందిన వాళ్ళు, జూన్ ఐదో తారీఖు వరకు పొందిన వాళ్ళకి ఇప్పుడు మంచి అవకాశం. ఇరవై తారీఖే లాస్ట్ డేట్, అది కూడా ఈ జూన్ ఇరవై తారీఖు. మరి దరఖాస్తు అప్లై అయితే చేసుకోండి. మరి ఈ వానాకాలం ఇప్పుడు వచ్చే raithu barosa పైసలు వాళ్ళకు వస్తాయి, లేకుంటే మన ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడు ఛాన్స్ ఇస్తుందో మనకు తెలియదు, చాలా కష్టం అవుతుంది. ఈ నాలుగు రోజుల టైం ఉంది. కొత్తగా పాస్బుక్ పొందిన వారు ఎవరైతే మార్పిడి అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళు ఉంటారు కదా, కొన్న వాళ్ళు కానీ మార్పిడి తల్లి తండ్రి తల్లిదండ్రుల పేరు నుంచి పిల్లల పైకి మార్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే అప్లై చేసుకోండి. వాళ్ళకి మాత్రం ఈ ఇరవై తారీఖు ఛాన్స్ ఉంది, లేకుంటే ఛాన్స్ లేదు, నేను చెప్తున్నాను కదా. మరి ఇది ఇలాంటి అప్డేట్స్ వస్తుంటాయి రైతులపైన, సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన గ్రామ ఏఈఓని కొత్తగా దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలంటే గ్రామ ఏఈఓ ఉంటారు కదా, ఏఈఓని కలవండి. ఏఈఓని కల్ కలిసి దాని కాగితాలు ఇవ్వండి. కొత్త passbook xerox, Aadhaar card xerox, bank bank passbook xerox ఇస్తే వాళ్ళు అప్లై చేస్తారు. ఈ వానాకాలం భరోసా పైసలు వాళ్ళకి పడతాయి. మరి సద్వినియోగం చేసుకోండి. Thank you.